ఇంతకీ అక్కడ హిందువులు చేసిన తప్పేమిటి? చేరదీయడమా, నమ్మడమా, మనవాళ్లే అని అనుకోవడమా, భాయి భాయి అంటూ కలుపుకుపోవడమా, సెక్యులరిజం ముసుగున కళ్ళు మూసుకొని నిద్రలో ఉండడమా, ఉచితాల పేరిట ప్రలోభాలకు లొంగిపోవడమా? ఇప్పటికైనా చేయాల్సింది ఏమైనా ఉంది అంటే అది నిలబడడం, తలబడడం, యుద్ధం చేయడం. అది కుదరకుంటే ధర్మం వైపు కనీసం నిలబడడం. నీకు చేత కాకపోయినా, నీవు చేయలేకపోయినా అలా నిలబడ్డ వాళ్లకు కనీసం అండగా ఉండడం. అంతే, కాలం తన పని తాను చేసుకుపోతుంది. ధర్మో రక్షతి రక్షితః, ధర్మహింస తదైవచ. ఇది మనకు తెలిసిన పాఠమే కదా. నిలబడడం మన వంతు, పని చేసుకుపోవడం కాలం వంతు. భారత్ మాతాకి జై.